జీవన రాగాలు పెద్ద కథ నాలుగవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. కొడుకు దశరథనందన మేనేజింగ్ డైరెక్టర్గా ప్రారంభమవుతున్న కెమికల్ ఫ్యాక్టరీ ఆహ్వాన పత్రికను పోస్టు ద్వారా అందుకుంటారు దశరథరామయ్య గారు. ఆయన భార్య సుందరి పుట్టింటికి వెళ్తుంది. దశరథరామయ్య గారి తండ్రి వెంకట్రామయ్య, తల్లి పార్వతమ్మ, సోదరి సుశీల, బావ శంకరయ్య. దశరథరామయ్యకు నలుగురు పిల్లలు. దశరథనందన, గోపీనందన కొడుకులు, సునంద, హిమబాల కూతుళ్ళు. గతం గుర్తుకు తెచ్చుకుంటారు ఆయన. గతంలో ఆయన వివాహం కౌశల్యతో నిశ్చయమవుతుంది. ఆమె చెల్లెలే సుందరి. ఇక జీవన రాగాలు ధారావాహిక నాలుగవ భాగం వినండి. ఎలా చెయ్యాలనుకుంటున్నారు నా బిడ్డ వివాహాన్ని? పూజా నివేదన కార్యక్రమాన్ని ముగించి వరండాలో దినపత్రిక చదువుతున్న వెంకట్రామయ్యను సమీపించి అడిగింది పార్వతమ్మ. పక్కకు తిరిగి అర్ధాంగి వదనాన్ని పరీక్షగా చూశాడు వెంకట్రామయ్య. కొన్ని క్షణాల తర్వాత, ముందు నీ అభిప్రాయాన్ని చెప్పు పారు, కూర్చో అన్నారు. పార్వతమ్మ ఎదుటి కుర్చీలో కూర్చుంది. నా ఉద్దేశం, నా బిడ్డ వివాహం ఇంతవరకు ఈ ప్రాంతంలో కనీ విని ఎరుగని రీతిలో జరగాలి, తన నిర్ణయాన్ని తెలిపింది. వరండా మెట్ల పక్క నుంచి వస్తున్న శంకరయ్య ఆమె మాటల్ని విన్నాడు. నవ్వుతూ, అత్తయ్య, మా బావ వివాహం ఒక చరిత్రను సృష్టించేలా చేద్దాం, సరేనా అన్నాడు. రా శంకర, కూర్చో, ఆప్యాయంగా చెప్పింది పార్వతమ్మ. మామయ్య నమస్కారం, చేతులు జోడించాడు శంకరయ్య. శంకరయ్య వెంకట్రామయ్య చెల్లెలి కొడుకు. బిఏ పాస్ అయి తన తండ్రి వీరరాఘవయ్య వల్లనే వ్యవసాయం, కాంట్రాక్టు పనులు నిర్వహిస్తున్నాడు. చాలా తెలివైనవాడు, సహృదయుడు. వీరరాఘవయ్య కీర్తిశేషులు. తమ కుమార్తె సుశీలను శంకరయ్యకిచ్చి వివాహం చెయ్యాలని వెంకట్రామయ్య పార్వతమ్మల సంకల్పం. కూర్చో శంకర, విన్నావుగా మీ అత్తయ్య గారి కోరిక. ఈ వివాహానికి కావలసిన ఏర్పాట్లన్నీ నీవు, పుండరీక శర్మ, మీ ఇతర మిత్రులు కలిసి చేయాలి. మీ అత్తయ్య అన్నట్లుగా దశరథుని వివాహం ఎంతో ఘనంగా ఈ ప్రాంత జనం పది కాలాల పాటు గుర్తుంచుకునేలా జరగాలి. ఏ విషయంలోనూ ఎవరికీ ఎలాంటి అసంతృప్తి కలగకూడదు. కావలసిన ధనాన్ని మీ అత్తయ్యను అడిగి తీసుకో, సరేనా? ఎంతో గంభీరంగా చెప్పారు వెంకట్రామయ్య.
పార్వతమ్మ ముఖంలో పున్నమి చంద్రుని కాంతి గోచరించింది శంకరానికి, వెంకట్రామయ్యకు. శంకర, పది రోజుల్లో అన్ని పనులు పూర్తి కావాలి. రేపటి నుంచి భవంతికి రంగులు వేయించే ఏర్పాటు చేయి, నవ్వుతూ పలికాడు వెంకట్రామయ్య. రంగులకు ఆర్డర్ ఇచ్చానత్తయ్యా, ఈ సాయంకాలానికి మన ఇంటికి చేరుతాయి. రేపటి నుంచి పని ప్రారంభిస్తాను. క్షణమాగి, అత్తయ్య, బావ ఇంట్లో లేడా అడిగాడు శంకరయ్య. పుండరీక శర్మ వచ్చాడు. ఈరోజు పౌర్ణమి కదా. కొండబిట్రగుంటలో శ్రీ వెంకటేశ్వర స్వామికి గరుడ సేవ చూసి వస్తామని వాళ్ళిద్దరూ వెళ్ళారు చెప్పిందామె. అలాగా మామయ్య, అత్తయ్య, ఇక నేను వెళ్ళొస్తాను ఎంతో వినయంగా చెప్పాడు శంకరయ్య. సరే శంకర అంది వెంకటరామయ్య మృదు మధురమైన పలుకు. గుర్రపు బండి వచ్చి వరండా ముందు ఆగింది. సుశీల బండి నుంచి దిగింది. ఆమె రాక స్కూల్ నుంచి మెట్లు దిగుతున్న శంకరయ్యను చూసింది. సిగ్గుతో ఒదిగి నిలబడింది. బాగున్నావా సుశీల? నడుస్తూనే ఆమెకు దగ్గరై అడిగాడు. నవ్వుతూ సుశీల ఇంట్లోకి పరుగెత్తింది. తల్లిదండ్రులకు ఎంతో ఆనందం. బిట్రగుంట వెంకటేశ్వరస్వామి ఆలయం దగ్గర ఏ వైపు చూసినా ఆ కొండ చుట్టూ జన సమూహం. ఆ రోజు చైత్ర శుక్ల పౌర్ణమి. నెల్లూరు జిల్లా కోవూరు తాలూకా కావలి తాలూకా గ్రామవాసులకు బిట్రగుంట శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధ్య దైవం. తూర్పు తీరాన సముద్ర ప్రాంతంలో ఉన్న పల్లెవాసులకు బెస్తలకు ఇలవెల్పు. ఆ స్వామివారికి సప్తాహ్నికం జరుగుతోంది. గరుడ సేవ నాటికి రెండు ఏళ్ల బండ్ల మీద ఆయా ప్రాంతాల నుంచి జనం సకుటుంబంగా ఆ కొండకు వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవిలను దర్శించి మొక్కులను చెల్లించుకొని తమ కోర్కెలను ఆ మాతాపితలకు విన్నవించి ముడుపులను కట్టి తల నీలాలను సమర్పించి చెరువులో స్నానం చేసి మూల విరాట్టును వీక్షించి రాత్రి గరుడ సేవను సందర్శించి ఎంతో ఆనందంగా తమ నిలయాలకు చేరుతారు. బ్రాహ్మణ, వైశ్య ఇతర సత్రాల్లో ఉచిత అన్నదానం. చలివేంద్రాలలో మజ్జిగలో ఊరబెట్టిన అటుకులు, నీరు, మజ్జిగలను కొందరు కార్యకర్తలు వచ్చిన జనానికి సమకూర్చుతారు. మిఠాయి దుకాణాలు, పూసలు, గాజులు, ఇతర అంగళ్ళు రోడ్డుకు ఇరువైపులా క్రమంగా ఏర్పాటు చేయబడి ఉంటాయి. ఆ వాతావరణం ఆ పల్లెల ప్రజలకు ఎంతో ఆనందాన్ని, సంబరాన్ని కలిగిస్తుంది. అక్కడికి రైల్వే స్టేషన్ సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కొందరు రైలులో వచ్చి దేవుణ్ణి దర్శించి రైల్లోనే తమ ఊర్లకు వెళ్ళిపోతారు.
సమయం ఉదయం పది గంటలు. దశరథరామయ్య, పుండరీక శర్మ స్టేషన్లో రైలు దిగారు. కొండ బిట్రగుంట చేరుకున్నారు. పాద ప్రక్షాళన గావించి కొండ ఎక్కి ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించారు. గర్భగుడిలోకి వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించి ఆలయం బయటకు వచ్చి ఎంతో భక్తితో ఆ తండ్రిని జపిస్తూ ఐదు ప్రదక్షిణలు చేశారు. దశరథ, ప్రసాదం కొందామా? పద పుండరీక, కొందాం. చక్కెర పొంగలి, పులుసన్నం నాలుగు ప్యాకెట్లు కొన్నారు. ఏదైనా ఓ పక్కన కూర్చొని తిందాం అన్నాడు పుండరీక. అలాగే అన్నాడు దశరథ. ఇరువురు ఆలయ ప్రాంగణంలో దక్షిణ వైపుకు వచ్చారు. వారికి పాతిక అడుగుల దూరంలో వలయాకారంలో కూర్చొని ప్రసాదాన్ని ఆరగిస్తున్న ఆనందరావు, సంధ్య, మన్మథరావు, కౌసల్య, చెల్లెలు సుందరి గోచరించారు. ముందు చూసింది దశరథరామయ్య. పుండరీక చేయిని పట్టుకుని ఆపాడు. ఎందుకు ఆగావు దశరథ? ఆశ్చర్యంతో దశరథరామయ్య ముఖంలోకి చూశాడు పుండరీక శర్మ. అలా చూడు, మెల్లగా చెప్పాడు దశరథరామయ్య. అతను చూపిన వైపుకు చూశాడు పుండరీక. ఆశ్చర్యపోయాడు. దశరథ, మొత్తం కుటుంబం వచ్చింది, మెల్లగా చెప్పాడు. అవును, ఇప్పుడు మనం ఏం చెయ్యాలి? వారు మనల్ని చూసి చూడనట్లు నటిస్తున్నారేమో. వాళ్లను మనం చూడనట్లు నటించి ఒదిగిపోవడం మంచిది కాదు. దగ్గరకు వెళ్ళి పలకరిస్తా పదా. ఈ కారణంగా నీవు మా వదినగారిని మరోసారి ఆనందంగా చూడవచ్చు. అది నీకు సంతోషమే కదా, నవ్వాడు పుండరీక శర్మ. అదే ఉత్తమం, అనవసరంగా ఆలోచించకు, పద. దశరథరామయ్య పుండరీక శర్మ ముఖంలోకి పరీక్షగా చూశాడు. నో సందేహం, చలో, దరహాసంతో పలికాడు పుండరీక శర్మ. ఇరువురు వారిని సమీపించారు. ఆనందరావు వారిని చూశాడు. ఆ సమయంలో దశరథరామయ్య గారి చూపులు కౌసల్య మీద ఉన్నాయి. తల్లో నిండా మల్లెపూలు, నొసటన సింధూరం, నీలపు వర్ణం పవిట, రవిక పావడ అంతా మ్యాచింగ్. రెండు చేతులకు దగదగా మెరుస్తూ బంగారు గాజులు, మెడలో పతకంతో బంగారు దండ, చెవులకు లోలాకులు, సాక్షాత్తు లక్ష్మీదేవిలా పద్మాసనం వేసుకుని కూర్చొని ఉంది. సార్ నమస్కారాలు. ఆనందరావును చూసి కాస్త హెచ్చు స్థాయిలో పలికాడు పుండరీక. పుండరీకుని కంఠస్వరాన్ని విని వెనక్కు తిరిగి చూశాడు ఆనందరావు. అందరూ వీరిరువురిని చూశారు. నమస్కారమండి, తొట్టుపాటుతో యాంత్రికంగా పలికాడు దశరథ.
అమ్మా నాన్న రాలేదా? సంధ్య అడిగింది. రాలేదు. రండి కూర్చోండి, ఆప్యాయంగా ఆహ్వానించాడు ఆనందరావు. రావుగారి పక్క దశరథరామయ్య, పుండరీక కూర్చున్నారు. మీ చేతిలో ఉండేది ప్రసాదం కదూ? అడిగింది సంధ్య చిరునవ్వుతో. అవునండి, పుండరీక శర్మ జవాబు. తినండి, మా దగ్గర మంచినీళ్లు ఉన్నాయి, సంధ్య చెప్పింది. తన చేతిలో రెండు పొట్లాల్ని దశరథరామయ్యకి ఇచ్చాడు పుండరీక శర్మ. మౌనంగా అందుకున్నాడు దశరథరామయ్య. తిను, మెల్లగా చెప్పాడు పుండరీక. ఇరువురు తలలు వంచుకొని ప్రసాదాల్ని ఆరగించసాగారు. కౌసల్య క్రీగంట దశరథరామయ్యను చూసింది. తెల్లని మల్లెపూల వంటి పైజమా జుబ్బా వేసుకుని ఉన్నాడు దశరథరామయ్య. కసరత్తు చేసి బాగా పెరిగిన కండరాలు, తెల్లని శరీరఛాయ, నొక్కుల జుట్టు, నొసటన సింధూరపు బొట్టు. కౌసల్య కళ్లకు దశరథరామయ్య ఎంతో అందంగా గోచరించాడు. మనిషి చాలా అందగాడు అనుకుంది మదిలో. పెండ్లి పనులు ప్రారంభించారా బాబు? ఆనందరావు మెల్లగా అడిగాడు. ఊ, నవ్వుతూ పలికాడు దశరథరామయ్య. అతనికి పొరబోయింది. కౌసల్య బాటిల్లోని నీరు గ్లాసులో ఉంచింది. సంధ్య అతని చేతికి గ్లాసును అందించింది. మంచినీళ్లు తాగు బాబు, బహుశా అమ్మా నాన్న అనుకుంటూ ఉంటారు, నవ్వుతూ అంది సంధ్య. వాళ్ళు అనుకుంటున్నారో లేదో, ఎదురుగా ఉన్న నేను అనుకుంటున్నానే సంధ్య, నవ్వుకుంటూ మనసులో అనుకుంది కౌసల్య. అమ్మా ఆకలేస్తూ ఉంది అంది చిన్న చెల్లి సుందరి. పదండి కిందికి పోదాం, ఆనందరావు చెప్పాడు. అందరూ లేచి నిల్చున్నారు. మిత్రమా, మన పరిస్థితి ఏమిటి? దశరథరామయ్య దగ్గరగా జరిగి అడిగాడు పుండరీక శర్మ. మీరు మాతో రండి, సత్రంలో అందరం కలిసి భోంచేద్దాం, ప్రీతితో పిలిచింది సంధ్య. దశరథరామయ్య పుండరీక ముఖంలోకి చూశాడు. ఏం చేయాలరా మనసులో అనుకుంటూ. ముందు కిందికి పద, మెల్లగా దశరథరామయ్య చెవి దగ్గర పలికాడు పుండరీక. సత్రంలో మనవాళ్లే ఉన్నారు, భోజనం బాగుంటుంది, దశరథరామయ్య ముఖంలోకి చూస్తూ చెప్పాడు ఆనందరావు. సరే, ముక్తసరిగా తన సమ్మతిని తెలియజేశాడు దశరథరామయ్య పుండరీక ముఖంలోకి చూస్తూ. ఆ క్షణంలో కౌసల్య దశరథరామయ్యను పరీక్షగా చూసింది. మావాడు కాస్త మితభాషి, తప్పుగా అనుకోకండి, నవ్వుతూ చెప్పాడు పుండరీక. మితభాషి అని చెప్పడానికి బదులుగా మూగవాడని చెప్పుంటే సవ్యంగా ఉండేది, మనస్సులో అనుకొని తనలో తాను నవ్వుకొంది కౌసల్య. మగవారు ముందు నడువుగా వెనక ఆడవాళ్లు మెట్ల మీద కిందికి నడిచారు. కొండ దిగారు. సత్రాన్ని సమీపించారు.
పుండరీక శర్మగారు, వంట చేసేది బ్రాహ్మణులే, మీరు మాతో కలిసి భోంచేయండి సాదరంగా ఆహ్వానించాడు ఆనందరావు గారు. సార్, నాకు అలాంటి పట్టింపులు లేవు. కానీ బ్రాహ్మణ సత్రంలో మా అత్తయ్య కొడుకు విష్ణుశాస్త్రి ఉన్నాడు. వాడితో కొంచెం మాట్లాడాలి. నేను ఆ వైపుకు వెళ్తాను వినయంగా చెప్పాడు పుండరీక. పుండరీక ప్రశ్నార్థకంగా చూశాడు దశరథరామయ్య. అతనికి దగ్గరగా వచ్చి, నీవు వీరితో వెళ్ళి భోంచేసిరా, నేను విష్ణుతో మాట్లాడి రెండు మెతుకులు తిని పది నిమిషాల్లో ఇక్కడికి వస్తాను దశరథరామయ్య భుజం తట్టి చెప్పాడు పుండరీక శర్మ. బిక్కముఖంతో దశరథరామయ్య పుండరీక ముఖంలోకి చూశాడు. ఏం పర్వాలేదు అన్నట్లు సైగ చేసి పుండరీక బ్రాహ్మణ సత్రం వైపుకు నడిచాడు. దశరథరామయ్య ఆనందరావు వారి కుటుంబ సభ్యుల్ని అనుసరించాడు మౌనంగా. అతని స్థితిని చూసి కౌసల్య లోలోన నవ్వుకుంది. ఐదు నిమిషాలైంది నేను వచ్చి, బాగా భోంచేశావా? తన్ను సమీపించిన దశరథరామయ్యను అడిగాడు పుండరీక. కొత్తవాళ్ల మధ్యన కూర్చుని భోంచేయడం కాస్త ఇబ్బందిగానే ఉండింది చెప్పాడు దశరథ. నీ పక్కన ఎవరు కూర్చున్నారు? ఎడం వైపున చెప్పడం ఆపాడు దశరథరామయ్య. ఏం ఆగిపోయావు చెప్పు. కౌసల్య కూర్చుంది. కుడివైపు ఆమె చెల్లెలు కూర్చుంది. మమ్మల్ని ఆనందరావు గారు ఫోటో కూడా తీశారు నిరుత్సాహంగా చెప్పాడు దశరథరామయ్య. ఎంత అదృష్టం, ఎంత అదృష్టం! ఎంతో సంతోషంతో చెప్పవలసిన విషయాన్ని అంత నీరసంగా చెప్పావేం దశరథ? నవ్వుతూ అడిగాడు పుండరీక. కొత్త కదా పుండరీక. కొత్త? ఏం కొత్త? అది సరే, వదినతో ఏమైనా మాట్లాడావా? తనే మాట్లాడింది. ఏమని? నేను మీకు నచ్చానా అని అడిగింది. నీవేం చెప్పావు? మాటలతో చెప్పలేను అన్నాను. వారేవా, సూపర్ దశరథ, ఆనందంగా నవ్వాడు పుండరీక శర్మ. ఇంతలో సత్రం నుంచి ఆనందరావు కుటుంబం వెలుపలికి వచ్చారు. వారిని చూసి పుండరీక, సార్, గరుడ సేవను చూసే కదా మీరు వెళ్తారు? ఆనందరావును సమీపించి అడిగాడు పుండరీక శర్మ. లేదు, మేం బయలుదేరుతున్నాం, నిశ్చితార్థం ఏర్పాట్లు చెయ్యాలి నవ్వుతూ పలికాడు ఆనందరావు. అమ్మా, నాన్నలను అడిగినట్లు చెప్పండి దశరథరామయ్యతో చెప్పింది సంధ్య. అలాగే చిరునవ్వుతూ చెప్పాడు దశరథరామయ్య. దశరథరామయ్య పుండరీక ముఖంలోకి చూశాడు. మేము రాత్రి గరుడ సేవను చూసుకుని బయలుదేరుతాం నవ్వుతూ చెప్పాడు పుండరీక శర్మ.
వెళ్ళి వస్తాం బాబు నవ్వుతూ చెప్పాడు ఆనందరావు. మంచిదండి చేతులు జోడించాడు దశరథరామయ్య. కౌసల్య దశరథరామయ్యల చూపులు కలిశాయి. వెళ్ళొస్తానని కళ్లతోనే తెలియజేసింది కౌసల్య. సరే అన్నట్లు దశరథరామయ్య కళ్లతోనే సమ్మతిని తెలియజేశాడు. కారు వచ్చి వారి పక్కన ఆగింది. అందరూ ఎక్కారు. కారు కదిలి ముందుకు పోయింది. ఇరువురు మిత్రులు వెళ్తున్న కారును చూస్తూ చిత్తరువుల్లా నిలబడ్డారు. దశరథరామయ్య మస్తిష్కంలో కౌసల్య ప్రశ్న, దానికి తను చెప్పిన జవాబు మెరుపులా మెరిశాయి. మదిలో అనిర్వచనీయమైన ఆనందం, మధురాతి మధురమైన ఊహలు. తనలో తానే నవ్వుకున్నాడు దశరథరామయ్య. మిత్రుని ముఖభావాలను గమనించిన పుండరీక, సోదరా, వదినగారు సూపర్ కదూ గలగలా నవ్వాడు. సుదీర్ఘమైన నిట్టూర్పును విడిచి అవును పుండరీక అని క్షణంసేపు ఆగి మరోసారి స్వామిని దర్శిద్దాం తన నిర్ణయాన్ని తెలియజేశాడు. సరే పద, పుండరీక శర్మ అంగీకారం. ఇరువురు మెట్లెక్కి ఆలయ ప్రాంగణంలో ప్రవేశించారు. శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించారు. క్రిందికి వచ్చారు. చెరుకు గడలను కొన్నారు. దూరంగా ఉన్న వేప చెట్టు కింద కూర్చొని చెరుకు రసాన్ని తాగారు. విష్ణుశర్మ వారిని కలిశాడు. ఆనందరావు సంధ్యలను గురించి, కౌసల్యను గురించి ఎంతో గొప్పగా చెప్పాడు. దశరథరామయ్యకు ఎంతో ఆనందం. రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో స్వామి గరుడ వాహనంపై ఊరేగింపుకు బయలుదేరారు. స్వామివారిని దర్శించి ఆ మిత్రులు స్టేషన్ చేరారు. ఇంకా ఉంది జీవన రాగాలు ధారావాహిక ఐదో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com విజిట్ చేయండి. Thank you.